Now by chance a priest was going down that road and when he saw him, he passed by on the other side.
ఆ దొంగల చేతిలో పడిన మనుషులు అక్కడ పడి ఉన్నప్పుడు అక్కడ నుంచి ఒక యాజకుడు అంటే ఒక సేవకుడు వెళ్తూ ఉన్నాడు.
And when the priest saw that guy,
ఆ యొక్క సేవకుడు ఆ యొక్క మనిషిని పడిపోయిన మనిషిని చూసినప్పుడు
he passed by on the other side.
ఆయన ఆ మనుషుడున్న ఆ యొక్క పక్కకు వెళ్ళిపోయినాడు.
So, as we see, this guy was fully wounded.
ఈ మనుషుడు ఈ యొక్క దొంగల చేత కొట్టబడిన మనుషుడు బాగా దెబ్బలతో ఉన్నాడు.
Yeah, he was in the need of some help.
ఆయన సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు, దాహం కోసం ఎదురు చూస్తున్నాడు.
But a priest came over there after seeing that guy, he left that guy.
అక్కడికి ఒక యాజకుడు వచ్చి చూసి ఏం చేశాడు తెలుసా? అతను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు సహాయం చేయకుండానే.
Yeah, many times even our life also will become like this.
చాలాసార్లు మన జీవితం కూడా ఇట్లాగే అయిపోతుంది.
And before we came to Jesus also, maybe our situation like this.
యేసు ప్రభువునికి రాకముందు మనం అట్లాగే ఉండొచ్చు ఆ యాజకుడిలాగా.
Yeah, before we came to Jesus, we have gone through different kinds of problems in our life.
మనం యేసు ప్రభువులకు రాకముందు చాలా రకములైన కష్టాల గుండా వెళ్ళి ఉన్నాము.
And many people without having hope or without having desire or wish in their life, they many times they might have committed uh, suicide, they might have thought to do.
మరి యేసు ప్రభు తెలుసుకోకుండా కష్టాల గుండా వెళ్ళి ఆ రక్షణ ఏంటో తెలియకుండా చాలా మంది సూసైడ్ చేసుకొని చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
And so before we came to Jesus, everybody has different kinds of belief system.
యేసు ప్రభులకు రాకముందే మనకు ప్రతి ఒక్కరికి ఒక నమ్మకము అనేది లేకుంటే అన్ని ఆచారాలు అనేవి ఉండి ఉన్నాయి.
Here is that priest symbolic to, pre, uh, to the religion.
ఇక్కడ యాజకుడు అంటే ఆయన ఒక మతమునకు సంబంధించిన వాడు.
So before we came to Jesus, religion could not save us.
మనం యేసు ప్రభువులకు రాకముందు మన మతం మనల్ని కాపాడలేదు.
Before we came to Jesus, our community could not save us.
యేసు ప్రభువులకు రాకముందు మన యొక్క సహవాసం కావచ్చు మనల్ని కాపాడలేదు.
Before we came to Jesus, our relatives could not save us.
యేసు ప్రభువులకు రాకముందు మన బంధువులు, స్నేహితులు, మిత్రులు ఎవరు మనం కాపాడలేరు.
And as we see in this world, so when we are in such a problem, many of us, they went away from us.
ఇంతకుముందు చూసినట్లుగా ఈ యాజకుడు ఎట్లా అయితే దెబ్బలు పడే వ్యక్తిని చూసి పారిపోయినాడో మనల్ని చూసి కూడా యేసు ప్రభువులు రాకముందు చాలా మంది పక్కకు వెళ్ళిపోయినారు కదా.
ఎందుకు యాజకుడు వచ్చి ఏం చేస్తున్నాడు? ముప్పై ఒకటో వచనం చూడండి. యాజకుడు వచ్చి ఏం చేస్తున్నాడు?
చూసి వెళ్ళిపోయినాడు, వెళ్ళిపోయినాడు.
చూసి వెళ్ళిపోయినాడు. ఆ వ్యక్తి అవసరతలో ఉన్నాడు, ఆ వ్యక్తి కష్టాల్లో ఉన్నాడు, ఆ వ్యక్తి బాధల్లో ఉన్నాడు. దేవుని దగ్గరికి రాకముందు కూడా మన పరిస్థితి కూడా అట్లాగే ఉంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు బైబిల్ సెలవిచ్చినట్లుగా యాజకుడు మతానికి సాదృశ్యంగా ఉన్నాడు, యాజకుడు కులానికి సాదృశ్యంగా ఉన్నాడు, యాజకుడు అనేవాడు బంధుమిత్రులకు సాదృశ్యంగా ఉన్నారు. ఏ ఒక్క వ్యక్తి వచ్చి మనల్ని రక్షించలేదు. What we what happened again let's see.
తర్వాత ఏం జరిగిందో ఇక్కడ చూద్దాం. తర్వాత ముప్పై రెండవ వచనం.
Thirty two verse, thirty two verse. So likewise, a Levite, when he came to the place and saw him, passed by on the other side.
మరి అదే త్రోవగా ఒక లేవీయుడు కూడా అక్కడికి వచ్చి చూసి పక్కగా పోయాను.
Yeah. Here Levite is the symbolic of our rituals and customs.
ఇక్కడ ఆ లేవీలు దేనికి సూచిస్తున్నారంటే సాంప్రదాయాలు ఆచారాలు దానికి లేవీలు సూచిస్తున్నారు.
That Levite could not save that guy who had been wounded.
మరి ఎవరైతే దెబ్బల చేత కొట్టబడి పడి ఉన్నాడో ఆ ప్రాంతంలో మరి ఒక లేవీడు వచ్చి అతను కూడా తను కాపాడలేకపోయినాడు.
In the same way, our rituals and customs also could not save us.